హర్షణీయమంది, అభినందించాల్సిన విషయము. జరిగిన 24 గంటల్లో వాళ్ళని ఇదే నెల్లూరు నడి రోడ్డు మీద తీసుకొని వచ్చి నిలబెట్టడం అనేది నిజంగా హర్షించాల్సిన విషయం అండి. ఈ విధంగా పోలీసు వాళ్ళు ముందంజలో ఉండి ఒక రౌడీజం అయితేనేమండి, ఒక గంజాయి మత్తులో ఏమండి, ఒక మద్యం మత్తులో వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా కూడా వాళ్ళని చేయాలని కోరుకుంటున్నాము. పోలీసు వాళ్ళని నిజంగా అభినందిస్తున్నాము. ఈ విధంగా ఉండే వాళ్ళని ఇంకోసారి ఈ విధంగా చేసేదానికి కూడా వచ్చే వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము.
నెల్లూరు జిల్లాలో ఈ యొక్క క్రైమ్ రేటు పెరిగిపోయింది కదా, ఎక్కడ చూసినా హత్యలు చేస్తున్నారు. 2 రోజులకు ఒకసారి. దీన్ని ఇలా చేయటం వల్ల తగ్గిద్దంటారా?
తగ్గుతుంది సార్, ఎందుకంటే గంజాయిని పట్టుకున్నారు కదా మొన్న, ఆ గంజాయి వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేసేదాని వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళని పట్టుకొని వాళ్ళని కూడా ఖండిస్తే ఇది చాలా వరకు 50లో 30% తగ్గుద్ది, 70% ఉంటుంది. 70 ఇదే విధంగా కానీ పోలీసులు చేసుకుంటే 100కి 100% ఖచ్చితంగా టార్గెట్ రీచ్ అవ్వచ్చు సార్. ఈ గంజాయి మత్తు పదార్థాలు అనేది ఏది లేకుండా, ఈ రౌడీజాలు అనేది, ఈ హత్యలు ఇవేమి లేకుండా ఖచ్చితంగా చేయొచ్చు సార్.
ఇప్పుడు వీళ్ళు పోలీసులు నడిపించుకుని వచ్చారు కదా, దానివల్ల లాభం ఏంటన్నారు?
దానివల్ల లాభం ఏంటంటే సార్, ఎవర్రా ఇంత ఆశ్చర్య, ప్రతి ఒక్కరు బాబు ఐస్ క్రీమ్ షాప్ కూడా మర్డర్ జరిగింది, బాబు ఐస్ క్రీమ్ షాప్ కూడా అదే ఇలా కుతికోయేశారంటే అంత ధైర్యంగా చేసింది ఎవరు చేశారు అని ప్రతి ఒక్కరు ఆలోచన మైండ్ సెట్ లో ఉంటది. ఇంకొకటి ఏంటంటే అదే మత్తులో కొంచెం రౌడీగా నేనే ఇక్కడ కాలు రగలేస్తారు చూసారా, వాడికి కూడా ఇదొక చెప్పుతో చెప్పిన గుణపాఠం లాగా ఉంటది సార్.
ఎలా
మన పరిస్థితి రేపు నేను కూడా ఇదే విధంగా రోడ్లో నిలబడాలి, ఏ విధంగా శిక్షిస్తారు, ఏ విధంగా కఠిన చర్యలు తీసుకుంటారు అనే భయం అనేది ఉంటది కదా సార్.
ఇలాంటి ముందు ముందు ఎలా చేస్తే ఇంకా ఈ క్రైమ్ రేట్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంది?
సార్ ఈ విధంగానే కొంచెం కఠినంగానే శిక్షించాలి సార్, కొడుతూ తీసుకురావాలి. అసలు వాళ్ళని ఏదో పెద్ద పెద్ద మనుషుల కార్యాలు తీసుకొచ్చిన విధంగా తీసుకొని వచ్చారు. కానీ ఏంటంటే పోలీసులకు కూడా చట్టము ఆ విధంగా ఇవ్వలేదు కాబట్టి వాళ్ళని ఏం చేయకుండా పెద్ద మనుషుల్లా తీసుకొని వచ్చారు. వాళ్ళని క్లాటీలతో కొడుతూ తీసుకురావాలి సార్. ఆ సురుకు, ఆ నొప్పి, ఆ బాధ అనేది వాళ్ళకి తెలియాలి కదా సార్. ఆ విధంగా కొట్టుకుంటూ తీసుకురావాలి.